మాజీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డిపై ప్రొద్దుటూరు వైసీపీ MLA Rachamallu Sivaprasad Reddy ఘాటైన వ్యాఖ్యలు చేశారు. అసాంఘిక కార్యక్రమాలతో తాను ఒక్క రూపాయి కూడా సంపాదించలేదన్నారు. తన సోదరుడు వ్యాపారంలో సంపాదించిన డబ్బుతో అభివృద్ధి పనులు చేస్తున్నానని చెప్పారు. సంస్కారహీనంగా మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఆరోపణల్లో నిజం లేదన్నారాయన. టికెట్ వస్తుందో లేదోనన్న టెన్షన్లో వరదరాజుల రెడ్డి మాట్లాడుతున్నారని విమర్శించారు. తాను వచ్చే ఎన్నికల్లో ప్రజల అభిమానంతో గెలిచి మంత్రిని కూడా అవుతానన్నారు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
నేను అసాంఘిక కార్యకలాపాల ద్వారా డబ్బు సంపాదించి, అంటే మట్కా కానీ, క్రికెట్ కానీ, జూదము కానీ, మంగతై కానీ, సారాయి కానీ, ఎర్రచందనం కానీ, చివరకు ఇసుక కూడా ఏదైనా నేను నిర్వహించి ఈ ప్రజలకు ఇచ్చినా అని చెప్పి పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారు చెప్పిన మాట నిజమైతే మా నాయనకు నేను పుట్టలే. ఒకవేళ నేను ఏ ఒక్క రూపాయి అసాంఘిక కార్యకలాపాల ద్వారా కాకుండా మా అన్నగారైన కిరణ్ కుమార్ రెడ్డి గారు న్యాయపరంగా వ్యాపారం చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం ద్వారా చేసిన డబ్బులో నుంచి ప్రజల మీద ప్రేమతో నేను డబ్బు ఖర్చు పెట్టిన మాట నిజమైతే ఇదే సూక్తి, ఇదే మాట పెద్ద ఆయనకు వర్తిస్తుంది కదా. నా భాష బాగాలేకపోవడానికి కారణం నీ ఉద్దేశం బాగలేదు. బలహీనమైనటువంటి, నీచమైనటువంటి, అన్యాయమైనటువంటి అబద్ధాలతో రాజకీయాలు చేస్తున్నావు కాబట్టి నీకు ఈ భాషలో చెప్పాల్సిన పరిస్థితి నాకు దాపరిచ్చింది. ఇదే నీకు చివరిసారిగా చెప్తానా, ఎప్పుడే కానీ నేను ఒక్క రూపాయి అసాంఘికమైన కార్యకలాపాల ద్వారా సంపాదించలేదు. ఇప్పుడు సూటిగా ప్రజలను అడుగుతానా, నా ద్వారా బాధపడిన వారు ఎవరైనా ఉంటే, అంటే నేను ఒక్క సెంటు భూమి ఎవరిదైనా కబ్జా చేసి ఉంటే, ఎవరికైనా మోసం చేసి ఒక్క రూపాయి లెక్క తీసుకుంటే, ఎవరికైనా అబద్ధాలు చెప్పి డబ్బు కాజేసి ఉంటే, మరే ఇతర అసాంఘికమైన పనుల ద్వారా మిమ్మల్ని బాధించి ఏ ఒక్క రూపాయి నేను తీసుకున్నా అట్టి ప్రజలు నాకు ఓటు వేయొద్దు. రాచమల్లులు వాళ్ళింటి పెద్ద బిడ్డగా భావించి ఆశీర్వదిస్తారు, ఘనమైనటువంటి విజయాన్ని ఇస్తారు. నా పార్టీ నా విశ్వాసతకు, నా సామర్థ్యానికి దగ్గరికి తీసుకొని ఈ రాష్ట్ర మంత్రిని చేస్తుంది మీ బిడ్డ రాచమల్లును.